హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదండి, స్నాక్స్ బాక్స్లో కోసం ఒక స్నాక్ ఐటెం చేశాను. ఈ స్నాక్స్ చాలా త్వరగా కరకరలాడుతూ భలే వస్తాయండి.
ఒక బౌల్ తీసు
తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా వేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉప్పు అంతా ఒకసారి మైదాలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని బ్యాటర్ని మొత్తం కలపాలండి. ఒకసారి పోస్తే కనుక లూజ్ అయిపోతుంది పిండి. కొంచెం కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం అంతా కూడా పూరి పిండిలాగా కలుపుకోవాలండి. మరి గట్టిగా కాదు, అలానే లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. చూసారా, ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు దీని మీద ఏదైనా క్లాత్ ఒకటి తడి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఫ్రైకి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఆయిల్ పక్కన వేడవుతూ ఉంటుందండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసి చిన్న చిన్ని బాల్స్గా అన్నీ చేసేసుకోవాలి. మరి పూరీకి చేసే సైజ్ చేయకూడదు, అలానే బాగా చిన్నవి కాకుండా మీడియం సైజ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు వీటన్నిటి మీద కొంచెం మైదా పిండిని కానీ బియ్య పిండిని కానీ జల్లుకోండి, ఎందుకంటే ఒకదాని దానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను కొంచెం పిండిని వేసుకొని పూరీలాగా ఎంత పలుచగా కుదిరితే అంత పలుచగా పాముకోవాలండి. అలా చేయడం వల్ల కరకరలాడుతూ క్రంచీగా వస్తాయి మనకి స్నాక్స్ అనేవి. చూసారా ఎంత పలుచగా పామానో. అలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఒకసారి చేసేసుకోవాలి. నేను చూసారా ఒకదాని వెంబట ఒకటి అన్నీ చేసేసుకున్నాను, ఎక్కడ కూడా అంటుకోలేదు మనం పిండి జల్లి ఉంచడం వల్ల. ఇప్పుడు దీన్ని తీసుకొని చాక్తో కానీ పిజ్జా కట్టర్తో కానీ నిదానంగా ఒక నాలుగైదు ఘాట్లు పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలండి. రోల్ చేసుకొని ఈ చివర ఆ చివర గట్టిగా ప్రెస్ చేస్తే అతుక్కుపోతాయండి. మీకు ఇంకా అతుక్కుపోవట్లేదంటే కనుక కొంచెం వాటర్ రాసి కూడా ప్రెస్ చేయొచ్చు. ఇలా నేను అన్నిటినీ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, దాంట్లో ఒక నాలుగైదు వేసి వేయిస్తే సరిపోతుందండి. అన్నీ ఒకసారి వేయిస్తే కనుక ముద్దలా అయిపోతుంది, అంటుకుపోతాయి మళ్ళీ. చూసారా, ఒకవైపు చక్కగా గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇవి చాలా ఈజీ అండి. ఒక హాఫ్ అన్ అవర్ టైమ్స్ కేటాయిస్తే కనుక మనకి మనకి వన్ వీక్ తినడానికి ఉంటాయండి చక్కగా స్నాక్స్. అలాగే ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఒక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని షుగర్ చాలా తక్కువ వేస్తున్నానండి. మీరు స్వీట్ని బట్టి క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవచ్చు. నేను ఒక మూడు స్పూన్ల దాకా వేసాను అంతే. కొంచెం వాటర్ వేసుకొని తీగ పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలండి. వదిలేస్తే కనుక కలర్ చేంజ్ అయిపోతుంది. సో కలుపుతూ ఉండండి, చక్కగా తీగ పాకం వస్తుంది.
చూసారా, చక్కగా బాయిల్ అవుతుంది. పంచదార అంతా కూడా కరిగిపోయింది. ఇంకొంచెం బాయిల్ చేస్తే కనుక మనకి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి వీడియోలో, తీగ పాకం చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో అర స్పూన్ దాకా యాలకుల పొడి వేసుకుంటున్నానండి. యాలకుల పొడి వేసుకున్నాక ఇంకొక రెండు నిమిషాలు కలిపితే మొత్తం పాకంలో అంతా కూడా యాలకుల పొడి కలిసిపోతుంది. ఇక స్టవ్ ఆపేసేసుకొని మనం ఇందాక చేసి పక్కన పెట్టుకున్న స్నాక్స్ ఉన్నాయి కదండి, వీటిని ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి అంటారు. మా ఊర్లో వచ్చేసరికి వీటిని సంపంగి పూలు అంటారు. కొన్ని ఊర్లో చాక్లెట్స్ అని కూడా అంటారండి. చాలా కరకరలాడుతూ క్రంచీగా ఉంటాయి. మనం చేసుకున్న పాకాన్ని ఇప్పుడు దీంట్లో చక్కగా వేసేసుకొని ఒకసారి టాస్ చేసుకుంటే సరిపోతుంది. చాలామంది ఏం చేస్తారంటే పాకంలో డిప్ చేస్తారండి. డిప్ చేయడం వల్ల పిల్లలు త్వరగా ఇష్టంగా తినరు, ఎందుకంటే ఓవర్ స్వీట్ అయిపోతుందని. నేనైతే ఇలా చేశాను. మీకు ఇంకా స్వీట్ కావాలంటే మీరు డిప్ చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా టాస్ చేస్తే కనుక మొత్తం వేడి మీద ఉండగానే టాస్ చేయడం వల్ల ఈవెన్గా అన్నిటికీ స్ప్రెడ్ అవుతుందండి షుగర్ సిరప్. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి.